శ్రీ విశ్వనాథ సత్యనారాయణ శ్రీమద్ రామాయణ కల్పవృక్షంలో కైక పాత్ర చిత్రణ గురించి శ్రీమన్నారాయణ గారి ప్రవచనం.
కానీ కైక మీద కోపం రాని వాళ్ళు ఇద్దరే, ఒక ఆయన వాల్మీకి, మరొక ఆయన రామచంద్రమూర్తి. కైక ఆ పని ఎందుకు చేసిందో వాళ్ళు బాగా అర్థం చేసుకున్నారు కాబట్టి వాళ్ళిద్దరి తర్వాత అర్థం చేసుకున్నవారు విశ్వనాథ వారు. ఆమెకు ఆ బాధ్యత పరమాత్మ అప్పగించాడు. ఇష్టం లేకపోయినా ఆ పని చేయక తప్పలేదు, చేసింది. రాముడు అడవికి బయలుదేరుతున్నాడు. అందరికీ నమస్కారం చేసినట్టే ఏమీ తెలియకుండా కైకమ్మ పాదాలకు కూడా నమస్కారం చేస్తున్నాడు వెళ్ళేటప్పుడు. ఆవిడకి లోపల చాలా కష్టంగా ఉంది, బాధగా ఉంది, కొంచెం కోపంగా కూడా ఉంది. రెండు అడుగులు వెనక్కి జరిగింది ఆ నమస్కారం స్వీకరించడానికి ఇష్టం లేక. రాముడు వదులుతాడా? ఆయన మూడు అడుగులు ముందుకు జరిగి నమస్కారం పెట్టబోయాడు. నిరభిమానను నిరభిమానను నిర్లజ్జ నిర్భయాత్మ చేసితివి నన్ను సర్వ సన్యాసిని. ఈ చేసితివి అనేది పైదానికి కింద దానికి కూడా సరిపోతుంది. నిరభిమానం చేశావు, నిర్లజ్జ చేశావు, నిర్భయాత్మ చేశావు, సర్వ సన్యాసం చేశావు, అన్నీ పోగొట్టుకునే స్థితి వచ్చింది. ఇప్పుడు జరిగితే ఏమవుతుంది? తర్వాత వైధవ్యం కూడా రాబోతుంది. నిరభిమానను నిర్లజ్జ నిర్భయాత్మ చేసితివి నన్ను సర్వ సన్యాసిని వనింజనుముర నిర్భయాత్మ చేసితివి నన్ను సర్వ సన్యాసిని సవతి తల్లిని నన్ను శపించి సవతి తల్లిగానే చూపించినావు. ఎంత ప్రేమగా నిన్ను పెంచినా కూడా నింద వచ్చే పని నాకు అప్పగించి ఇది సవతి తల్లి మీదే పెట్టావు కదా, సవతి తల్లిగానే చూపించావు కదా, పోవోయి నీ వనముల్. కోపంగా మాట్లాడుతోంది, పైకి కోపాన్ని అభినయిస్తూ మాట్లాడుతోంది. పోవోయి నీ వనముల్, రే అరణ్యాలకు పో, నా కొడుకిందు రాజగును నీ బాధను క్రూర మార్గణముల్ చేయును పద్రవంపున మహాకాంతారముల్ ఘోషిలు. నీ బాహుబలంతో నీ ధనుస్సు నుంచి నువ్వు వదిలిపెట్టే తీవ్రమైన బాణాల ప్రభావంతో అరణ్యాలు దద్దరిల్లిపోతాయి. పో, ఇక్కడ మమ్మల్ని బాధ పెట్టింది చాలు, ఈ అరణ్యాల్ని బాధ పెట్టు. పైకి కోపంతో శపిస్తున్నట్టుగా ఉంది, తిడుతున్నట్టుగా ఉంది. లోపల అరణ్యంలో రాక్షస సంహార కాండ నిర్వహించి లోక కళ్యాణం చేయడానికి వెళ్ళిరా నాయనా అన్న ఆశీర్వచనము దాగి ఉన్నది. కైక బయటపడితే అది కావ్యం కాదు, బయటపడకుండా ఉంటే అది విశ్వనాథ రచన కాదు. కైక గూఢంగా దాచుకున్న రామభక్తిని గాఢంగా వెల్లడించకుండా ఎలా దాచుకుందో, అందుకోసం ఎంత ఆరాటపడిందో అది తెలిసి చేసిన రచన విశ్వనాథ వారి రచన. రాముడు వెళ్ళాడు, భరతుడు వచ్చాడు.